నమస్కారం, VR ఛానల్కి స్వాగతం. 2024వ సంవత్సరానికి వీడ్కోలు పలికి 2025వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాం. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగువారమైన మనకి చైత్రశుద్ధ పాడ్యమి నాడు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది పండుగని ఎంత ఉత్సాహంగా జరుపుకుంటామో అలాగే ఈ ఆంగ్ల నూతన సంవత్సరాన్ని కూడా కొందరు అంతే ఉత్సాహంగా జరుపుకుంటారు. ఆంగ్ల నూతన సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. పాటించినా పాటించకపోయినా కొందరు కొత్త సంవత్సరం తీర్మానాలు చేస్తుంటారు. తాగుడుకు అలవాటైన వారు ఈ రోజు నుండి ఇక తాగనని, ఆరు నూరైనా ఇకపై తప్పకుండా ప్రతిరోజు వాకింగ్కి వెళ్తామని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని, అప్పులు చేయమని, చేసినప్పుడు తీర్చేస్తామని ఇలా రకరకాల తీర్మానాలు చేస్తుంటారు. ఇవన్నీ ఆ క్షణం వరకే. మర్నాటి నుండి షరా మామూలే. తీర్మానాలు, ప్రతిజ్ఞలు చేయడానికి కొత్త సంవత్సరం దాకా ఎందుకు ఎదురు చూడాలి? అవసరం లేదు. సంకల్పం బలంగా ఉంటే ఏ రోజైనా పర్వాలేదు. కొందరు నూతన సంవత్సరం ప్రారంభంలో ఏదైనా మంచి పని చేస్తే ఆ సంవత్సరం అంతా మంచి పనులే చేస్తుంటామని, లేకపోతే ఏదైనా వస్తువు కొన్నా సంవత్సరం అంతా కొంటూనే ఉంటామన్న భ్రమలో డబ్బున్నా లేకపోయినా, ఆ వస్తువు తమకు అవసరం ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా కొనేస్తూ ఉంటారు. ఇది అవసరమంటారా? రాత్రి తర్వాత పగలు ఎలా వస్తుందో అలాగే కాలచక్ర భ్రమణంలో సంవత్సరాలు గడిచిపోయి కొత్త సంవత్సరాలు వస్తూనే ఉంటాయి. గత సంవత్సరం కన్నా ఈ కొత్త సంవత్సరంలో మన చర్యలు, ఆలోచనలు మెరుగ్గా ఉండేటట్లు చూసుకుని ప్రగతి పథం వైపు కలిసి సాగుదాం. 10 మందికి సహాయంగా ఉంటూ మన మనుగడని సాగిద్దాం. VR news channel ఎప్పటికప్పుడు మీకందరికీ నగరంలో జరిగే విశేషాలను అందిస్తూనే ఉంటుంది. గత ఏడాదిలాగే ఈ ఏడు కూడా మీ అందరి ఆదరాభిమానాలు మెండుగా ఉండాలని ఆశిస్తూ మరోమారు మీకందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రముఖుల కొందరి శుభాశీస్సులు మీకోసం.
Happy New Year 2025.
VR news channel ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
VR news tube ఛానల్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
2025 సంవత్సరాన్ని స్వాగతిస్తూ VR news ఛానల్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
VR news channel వారికి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకొనిచున్నాము.
ఈ VR news వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
VR YouTube channel యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇంకా తెలుగు వారికి అందరికీ సేవలు అందిస్తున్న VR న్యూస్కి మా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
VR news వారికి నూతన ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు.
ప్రేక్షకులకందరికీ వందనాలు. VR news channel ఇప్పుడుండే ఛానల్స్లో స్వచ్ఛమైన న్యూస్తో అందరికీ ఉపయోగపడేలా చేసే ఈ ఛానల్ ద్వారా మన తెలుగు వారందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
VR న్యూస్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు KN Suresh Babu, managing director, Suresh and Suresh Exports Private Limited మరియు వైస్ ప్రెసిడెంట్, ఆంధ్ర కళాస్రవంతి. మన తెలుగు ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు 2025. రాబోయే కొత్త సంవత్సరంలో అందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని, వారి వారి రంగాల్లో మంచి విజయాలను సాధించాలని, మన తెలుగువారు ఎక్కడున్నా ఐకమత్యంతో ఉండాలని, ఉన్నత స్థితిలో ఉండాలని మా శ్రీ కోదండరాముల వారిని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈ VR news channel గురించి చెప్పాలి. వీరు చెన్నైలో జరిగే ప్రతి ముఖ్యమైన కార్యక్రమాన్ని చాలా బాగా కవర్ చేస్తున్నారు. అది తెలుగు అయినా తమిళైనా అన్ని వివరాలు పొందుపరుస్తూ ఆడియో కానీ డీటెయిల్స్ కానీ చాలా చక్కగా ఉంటున్నాయి. అతి కొద్ది కాలంలోనే మంచి పేరు సంపాదించుకున్నారు. వీరికి నా best wishes. So I wish you all the happy new year and Sankranti 2025. Thank you very much.
Bharat మాతాకు జై. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఈ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి అజంతా కంపెనీ చైర్మన్ అధినేత శంకర్రావుని మాట్లాడుతూ ఉన్నాను. ఈ యొక్క మన తెలుగు జాతికే గొప్పగా వచ్చేటువంటి గొప్పతనం తెచ్చినటువంటి మన పింగళి వెంకన్న గారు మన జాతీయ జెండాని చేస్తున్నారు. దానికి గుర్తింపుగా ఒక తెలుగోడి యొక్క గొప్పతనాన్ని మనం చాటుకోవాల్సి వస్తుంది. భారతదేశంలో మన తెలుగు జాతిని భారతదేశంలోని అన్ని భాషల యందు తెలుగు లెస్స అని చెప్పేసి చెప్పున్నారు. దానికి తగినట్లుగా మనం తెలుగు వాళ్ళము జై కొడుతూ మన ప్రధానమంత్రి అయినటువంటి ఇక్కడ ఉన్నటువంటి తోడు నీడగా ఉండి వారికి అన్ని విధాలుగా మనం సహకరిస్తూ మన భారత జాతికి, మన భారతదేశాన్ని నలుదిశల మనం గౌరవించే మాదిరిగా ఈ తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని మనం చాటుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ నా యొక్క నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. జై భారత్, జై హింద్.
అందరికీ నమస్కారం. నేను Anil Kumar Reddy, chairman, Shri Potti Sriramulu Memorial Building Society Committee, president, Telugu Mahajana Samajam, Chennai.
VR news channel చెన్నైకి మా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు వారందరికీ, అన్ని దగ్గరలో ఉండే దేశంలో ఉండేటువంటి వారికి, ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు వారందరికీ 2025 నూతన సంవత్సరం సంతోషదాయకంగాను సుఖదాయకంగాను ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎవరు ఎక్కడ ఉన్నా కూడా అందరూ అభివృద్ధి చెంది సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. నమస్కారం.
అందరికీ నమస్కారం. తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్పే VR news వారి సేవలు ఇకపై కూడా ఇలాగే కొనసాగాలని, తెలుగు భాషకు వారు చేస్తున్న సేవలు అపారమైనవి, గొప్పగా ఉన్నవని తెలుపుకుంటూ వారికి నా హృదయపూర్వక ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా తెలుగే ఊపిరిగా తెలుగు ప్రజలందరూ జీవిస్తూ ఆ తెలుగు తల్లిని మర్చిపోకూడదని, మరవకూడదని కోరుకుంటూ వారికి నా నూతన ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగు తల్లి.
నమస్తే, అందరికీ వందనాలు. నేను శోభా రాజా, ఎంఏ తెలుగు లిటరేచర్ చదువుకున్నాను. ప్రస్తుతం ఐకాస్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్లో చైర్మన్గా పనిచేస్తున్నాను. VR news tube ఛానల్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం ఒక్క తెలుగువారే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరూ జరుపుకుంటారు. కాబట్టి అందరికీ 2025 సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాభివందనాలు. నమస్తే.
ఈ నూతన సంవత్సర శుభ సందర్భంగా రాబోయే నూతన సంవత్సరంలో VR channel వారికి, వాళ్ళ బృందానికి అందరికీ మా తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు ఈ 2024లో వాళ్ళు చేసిన సేవ అపారమైనది. ఈ 2025లో కూడా వాళ్ళు ఈ సేవను కొనసాగించవాలని కోరుకుంటూ తెలుగు వారందరూ తెలుగును మర్చిపోకుండా ఉండవాలని తెలుపుకొనుచున్నాము. మరలా మా ముఖ్యమైన కోరిక, తల్లిదండ్రులు తెలుగులో మాట్లాడి విద్యార్థులకు తెలుగులోనే మాట్లాడి తెలుగును మర్చిపోకుండా ఉండాలనేసి మేము కోరుకుంటున్నాము. తెలుగు వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే. నా పేరు మోహనశ్రీ, శ్రీ కన్యకా పరమేశ్వరి కళా మరియు విజ్ఞాన మహిళా కళాశాల ప్రిన్సిపల్ను. అందరికీ రానున్నటువంటి 2025 ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాము అంటేనే ఏదైనా కోరికలు ఉంటుంది అందరికీ. అందరికీ ఉన్న కోరికలు ప్రశాంతంగా ఉండాలి. లోకంలో మనం అనుకున్నటువంటి విషయాలంతా కూడా మనకు సవినయంగా, అంటే మనకు సానుకూలంగా జరగాలి అన్నదే. అందరి కోరికలకు తగినట్లుగానే అందరూ కూడా ప్రకృతిని మనం ఆరాధిస్తూ, మన హైందవ సంప్రదాయంలో ఎలా మనం ప్రతి విషయాన్ని ఆలోచించి పెద్దలు చెప్పిన దారిలో నడుస్తున్నామో అలా నడుస్తూనే ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకుంటాం. ఈ యొక్క VR news channel ప్రేక్షకులే కాకుండా మన భావనే కూడా వసుదైక కుటుంబం. అలా ఈ ప్రేక్షకులు, ఈ వసుధలో ఉన్నటువంటి అందరూ కూడా బాగా సుభిక్షంగా ఉండాలి అని కోరుతున్నాం. అందరికీ ఆంగ్ల సంవత్సర రానున్నటువంటి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక మారు VR news channel వారందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
ప్రేక్షకులకందరికీ వందనాలు. VR news channel ఇప్పుడుండే ఛానల్స్లో స్వచ్ఛమైన న్యూస్తో అందరికీ ఉపయోగపడేలా చేసే ఈ ఛానల్ ద్వారా మన తెలుగు వారందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మనసారా తెలుపుకుంటున్నాము. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ మనసారా మా ఊరా కుటుంబం తరఫున అందరికీ ఈ సంవత్సరం అన్ని సంవత్సరాలలానే కాకుండా ఇంకా అభివృద్ధి చెందుతూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ పరాత్పరుని కోరుకుందాము. శుభం.
నా పేరు మురళి. VR YouTube channels యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన తెలుగు ఛాంపియన్స్ చెస్ గుకేష్ గారికి మరియు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి గారికి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన తెలుగువారు ఎక్కడున్నా అత్యున్నత స్థానంలో ఉండవలసిందిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ సంవత్సరము మన తెలుగువారికి అందరికీ ఆహ్లాదకరంగా భగవంతుడు అన్ని విధాలుగా ఆశీర్వదించాలని VR YouTube channels ద్వారా మన తెలుగువారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
హాయ్, హలో, బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, మన VR channel దాని గురించి కొంచెం మాట్లాడాలి. VR అంటే మన తెలుగు వాళ్ళకి మన ఏ న్యూస్ చెప్పినా కానీ ఒక క్షణంలో మనకు తెలియజేస్తున్నారు. అందుచేత VR channel అంటే మనకు అంత అభిమానం. నాకు మా తెలుగు వాళ్ళు ఏ న్యూస్ చెప్పినా కానీ ఇమ్మీడియట్గా మాకు అందిస్తున్నారు. అందుచేత VR ఛానల్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా తరపున, మా సంఘం మెడ్రాస్ చిల్లీస్ మర్చెంట్స్ అసోసియేషన్ తరపున, మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున, నా ఫ్రెండ్స్ వాళ్ళ తరపున అందరికీ VR channel, VR news దానికి కనుక నా హృదయపూర్వకంగా హ్యాపీ న్యూ ఇయర్ చెబుతున్నాను, తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you VR channel.
2025 సంవత్సరాన్ని స్వాగతిస్తూ VR news ఛానల్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు.